మనం మన కోసం లెక్కలు చేసే యంత్రాల్ని తయారు చేయొచ్చు. మన కోసం సంగీతం సృష్టించే యంత్రాల్ని కూడా తయారు చేయొచ్చు. యంత్రాలు అన్నింటిలో మనలాగే మారగలవు. మీరు చేసేదంతా అవి చేయగలవు. ఒకే ఒక్కటేమిటంటే ఆ వర్ణనాతీతమైన శక్తి, ఇదంతా సాధ్యం చేసే ఆ శక్తి, అది యంత్రంలో జరగదు.
నిపుణులు మానవ స్ఫురణలు ప్రాథమికంగా జీవరసాయన స్పందనలే అంటున్నారు. ఇది ఒక అంతర్గతమైన, అంతర్నిర్మితమైన ఆల్గరిథం లాంటిది అంటున్నారు. అలా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మానవ భావోద్వేగాలను సృష్టించవచ్చా? మానవ స్ఫురణలు నిజంగా బయోకెమికల్ ఆల్గరిథం మాత్రమేనా, లేక అవి మరింత లోతైనవా?
Whoa, whoa, whoa.
సరే, మానవ మేధస్సుకు మన వ్యవస్థలో జరుగుతున్న జీవరసాయన కార్యకలాపాలతో ఏదైనా సంబంధం ఉందా? ఖచ్చితంగా ఉంది. ఈరోజు మనకి తెలుసు. అదేమిటంటే మానసికంగా కుదురుగా ఉండడం, కుదురుగా ఉండకపోవడం, స్థిరంగా ఉండడం, స్థిరంగా ఉండకపోవడం, మనసులో స్పష్టంగా ఉండడం, స్పష్టత లేకపోవడం, వీటికి రసాయనిక మూలం ఉంది. ఆఖరికి ఆనందంగా ఉండడం, విచారంగా ఉండడం, ప్రేమగా ఉండడం, ఉండకపోవడం, సంతోషంగా ఉండడం, దుఃఖంగా ఉండడం, అన్నింటికీ రసాయనిక మూలం ఉంది. దీన్ని అర్థం చేసుకునే ఒక విధానం ఏమిటంటే, ఇదంతా మేధస్సుకు సంబంధించిన ప్రశ్నే. ప్రస్తుతం మీరిక్కడ కూర్చునున్నారు, లేదా ఎక్కడ కూర్చున్నా ఈ కూర్చోవడం అనే అనుభూతిని ఆనందమైనదిగా చేసుకుంటారా లేక విచారమైందిగా చేసుకుంటారా అనేది మీ మేధస్సుకు సంబంధించిన ప్రశ్నే. అది రసాయనికతకు సంబంధించిన ప్రశ్న కూడా. అవి వేరు కాదు. మేధస్సును ఆలోచనగా అర్థం చేసుకోవడం పూర్తిగా తప్పు. ఆలోచన మేధస్సు యొక్క ఒక చిన్న వ్యక్తీకరణ మాత్రమే. ఆధునిక సమాజాలు చేసిన పొరపాటిదే. ఎందుకంటే ఆధునిక విద్యా వ్యవస్థ ప్రజలను మేధస్సు అంటే ఆలోచన మాత్రమే అని నమ్మించింది.
Thought is the only form of intelligence.
మేధస్సు అంటే ఆలోచన మాత్రమే అయితే సహజంగానే ఇలా అపార్థం చేసుకుంటారు.
You will
సమాచార సేకరణ, సమాచార విశ్లేషణ, ఆపై ఆ విశ్లేషణ ప్రకారం ఆ సమాచారాన్ని ఆవిష్కరించడమే మేధస్సు అనుకుంటారు. ఇది ఏ యంత్రమైనా చేయగలిగే ప్రక్రియ. ఇప్పుడు మీరిది అర్థం చేసుకోవడం ప్రారంభిస్తున్నారు. అదేమిటంటే, అత్యంత సంక్లిష్టమైన ఆలోచన అని మీరు భావించేదాన్ని మీ కంప్యూటర్ అవలీలగా చేయగలదు. గమనించారా? ఒక సింపుల్ క్యాలిక్యులేటర్ మీ టీచర్ కంటే ఎక్కువ గణితం చేయగలదు. మీ కంప్యూటర్ ఏ గణిత మేధావి చేయగలిగిన దానికన్నా ఎక్కువ గణితం చేయగలదు. కాబట్టి స్పష్టంగా మీరు ఎంతో కష్టమైన మేధోప్రక్రియగా భావించిన దాన్ని ఒక యంత్రం మీరు ఊహించిన దానికంటే సులభంగా ప్రాసెస్ చేస్తుంది.
Now,
అయితే ప్రజలు గణితం వేరు, సాహిత్యం వేరు, సంగీతం వేరు అంటారు. నేను చెప్తున్నా, అది సంగీతమైనా సాహిత్యమైనా మానవ హృదయం నుండి పొంగేవాటిగా పరిగణించబడే వీటిని కూడా యంత్రం చేయగలదు. సరే, బహుశా మనం ఇంకా ఆ సామర్థ్యం ఉన్న యంత్రాల్ని తయారు చేయలేదేమో, కానీ మీరే చూస్తారు. వచ్చే 25-50 ఏళ్లలో ఎంతకాలం పడుతుందో నాకు తెలీదు, కానీ అది తప్పక జరుగుతుంది. మీరు తేడా గుర్తించలేరు. బహుశా అది మరింత బాగా ఉండొచ్చు.
so.
ఇక స్ఫురణ విషయానికొస్తే, స్ఫురణ గురించి మొదటగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, స్ఫురణ మేధస్సు యొక్క వేరే స్థాయి కాదు. స్ఫురణ అనేది కేవలం వేరే స్థాయిలోని గణన మాత్రమే. అంటే ఉదాహరణకి దీన్ని చాలా సరళంగా చూద్దాం, మీకు అర్థం కావడం కోసం. ప్రస్తుతం ఉదాహరణకి మీరు ఒక పిల్లవాణ్ణి లేదా శిశువుని గదిలోపలే పెంచారు అనుకుందాం. తను బయటెప్పుడూ చూడలేదు. ఒక్కసారిగా అతన్ని బయటకు తీసుకొచ్చి ఈ చెట్టును చూపిస్తే తను ఏం చేస్తున్నాడో తెలుసా? సమాచారాన్ని సేకరిస్తున్నాడు. రంగు, ఆకారం, అది కదిలే విధానం, అది ఉన్న తీరు. తను సమాచారాన్ని పోగు చేసుకుంటున్నాడు తన ఇంద్రియాల ద్వారా. ఈ చెట్టును కొన్ని నిమిషాలు చూడనివ్వండి.
తను కొంత పెరిగాక మీరు అతన్ని చెట్టుని చిత్రీకరించమని అడిగితే అతను దాన్ని దాదాపు 90% సరిగ్గా చిత్రీకరిస్తాడు.
But
అయితే అతని మనసులో చెట్టును గ్రహించే ప్రక్రియ తార్కికమైంది కాదు. తను ఇలా అనుకోవట్లేదు. ఆకు పరిమాణం 5 సెంటీమీటర్ల పొడవు, 7 సెంటీమీటర్ల వెడల్పు, రంగు ఈ రకమైన ఆకుపచ్చ, దీన్ని దాన్ని కలిపితే వచ్చేది. లేదు, తార్కిక సమీకరణ లేదు. అది ఇంట్యూటివ్గా జరుగుతోంది. ఆటోమేటిక్గా ఆ చిత్రం తన మనసులోకొస్తుంది. ఎందుకంటే సమాచారం అంతా ఉంది. ప్రాసెస్ చేయబడి 1, 2, 3, 4 స్టెప్పులను దాటేసి నేరుగా అక్కడికి చేరుకుంటుంది. కాబట్టి స్ఫురణ అంటే ఇక్కడ మీ గణన ఎలా ఉంటుందంటే ప్రతిసారీ తార్కిక ప్రక్రియ ద్వారా వెళ్ళనవసరం లేదు. కాబట్టి స్ఫురణ అంటే మీ గణన తార్కిక దశలను దాటేసి నేరుగా సమాధానానికి చేరుకుంటుంది. ఇది ఖచ్చితంగా మీ జీవితాన్ని గడపడానికి మరింత వివేకవంతమైన మార్గం. ఇది కేవలం ఒక బయోకెమికల్ అల్గారిథం మాత్రమేనా? నేను 100కి 100% అవునంటాను. అయితే బయోకెమికల్ అల్గారిథం అన్నప్పుడు అది నిరంతరం మారుతూ ఉంటుంది. మీరు దాన్ని మీకు కావలసిన విధంగా సెట్ చేసుకోవచ్చు. జన్యువులచే, సంస్కృతిచే, బాహ్య ప్రభావాలచే అది ఫలానా విధంగా సెట్ చేయబడి ఉంది. కానీ మీరు ఎరుకతో ఉంటే దాన్ని వేరే విధంగా సెట్ చేయొచ్చు. అది కేవలం బయోకెమికల్ అల్గారిథం మాత్రమేనా అని అన్నప్పుడు మీరు అడుగుతున్నది నేను కేవలం యాంత్రిక ప్రక్రియనా అని. సరే, యంత్రాంగం ఉంది. అయితే ప్రశ్న ఈ యంత్రాంగం ఎరుకతో నిర్వహించబడుతోందా లేదా అన్నదే. ప్రస్తుతం ఒక మేధస్సుంది, ఒక స్ఫురణ పార్శ్వం ఉంది, ఇంకా ప్రజ్ఞ యొక్క లోతైన స్థాయిలున్నాయి. ఈ ప్రజ్ఞే సృష్టి నిర్మాణానికి ఆధారం.
creation itself.
సృష్టి యొక్క అసలు మూలమైన ఆ ప్రజ్ఞ కూడా మీలో ఇమిడి ఉంది. ప్రశ్న కేవలం మీరు ఏ స్థాయి యాక్సెస్ కలిగి ఉన్నారు అన్నదే. ప్రతి ఒక్కరికి ఇలాంటి చెయ్యుంది, అవునా? అయితే ప్రతి ఒక్కరూ తమ చేతిని అదే విధంగా ఉపయోగించగలరా? లేదు. ఒక్కొక్కరు ఒక్కోలా ఉపయోగిస్తారు. ఆటగాడైతే ఒక రకంగా వాడతాడు, రచయితైతే మరోలా వాడతాడు, ఆర్టిస్ట్ అయితే మరోలా వాడతాడు, యోగైతే దాన్ని మరో రకంగా ఉపయోగిస్తాడు. ఎందుకంటే మీరు జీవితంలోని కొన్ని అంశాలను అవగతం చేసుకున్నారు. ఇంకెవరో వేరే అంశాన్ని అవగతం చేసుకున్నారు. మీరు మిమ్మల్ని ఎలా అప్లై చేసుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి మీ బయోకెమికల్ అల్గారిథం నిరంతరం తదనుగుణంగా మారుతూ ఉంటుంది. అది సెట్ చేసేయబడిన ప్రక్రియ కాదు. సరే, కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి, లేకపోతే మీకు ఒక స్టార్టింగ్ ప్లేస్ ఉండదు. నేను ఇప్పటికే చెప్పినట్టుగా జన్యువులు, సాంస్కృతిక ప్రభావాలు, సంస్కృతి అంటే తరతరాలుగా మీలో సముపార్జించబడిన విషయాలు,
Within you, all together.
ఇవన్నీ కలిపి ఒక నిర్దిష్ట అల్గోరిథం ఉంటుంది. కానీ అది సెట్ అయిపోయింది కాదు, అది మారగలదు. జీవితంలో ప్రతి క్షణం దాన్ని మార్చొచ్చు.
So you kind of
ఇక మీ స్ఫురణ, మీకెలాంటి స్ఫురణుంది? ప్రజలు ఎప్పుడూ ఊహాగానాలు చేస్తూ అదే ఇంట్యూషన్ అనుకుంటున్నారు. లేదు, మీరు ఇంట్యూషన్ డెవలప్ చేసుకోవాలనుకుంటే మొదటగా మీరు నేర్చుకోవాల్సింది ఇక్కడ ఊరికే కూర్చుని పూర్తి ఎరుకతో ఉంటూనే ఏమీ ఆలోచించకుండా ఉండగలగటం. ఎవరో నన్ను, సద్గురు, మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏం ఆలోచిస్తారు అని అడిగారు. దేని గురించైనా ఎందుకు ఆలోచిస్తాను? డ్రైవింగ్ చేస్తానంతే. అందుకే ఇంకా బతికున్నా.
because
రెండు చక్రాల మీద నేను తీసుకున్న రిస్కులు చూస్తే నేనింకా బతికున్నానంటే ఏం ఆలోచించను కాబట్టి. ఊరికే కూర్చుని పూర్తి ఎరుకతో ఉంటూనే ఏమీ ఆలోచించకుండా ఉండడం మీకు తెలిస్తే, ఓ, అదెలా సాధ్యం? నా ప్రశ్నేమిటంటే, ఆలోచించటం ఎలా సాధ్యం? ఇక్కడ బయట ఇంత జరుగుతూ ఉంటే దానిపై అటెన్షన్ పెడితే ఆలోచించరు. కాబట్టి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశం మీ అటెన్షన్, మీ ఆలోచనలు కాదు.
Not your thoughts. This is what a child
చెట్టును మొదటిసారి చూసిన పిల్లాడు చేసిందిదే, అటెన్షన్. మీరు ఎల్లప్పుడూ అటెన్షన్తో ఉంటే
without
ఇదేమిటి అదేమిటి అంటూ ఎటువంటి నిర్ధారణలు చేయకుండా కేవలం అటెన్షన్గా ఉంటే, ఆలోచన కాదు, కేవలం అటెన్షన్, మీరు సహజంగానే అంతర్దృష్టి కలిగిన వారవుతారు. మానవ అటెన్షన్ విశ్వంలో ఏ ద్వారాన్నైనా తెరవగలదు. అయితే మీ అటెన్షన్ నిర్ధారణ ప్రక్రియ నుండి విముక్తం కావాలి. అంటే మీరు సేకరించిన పరిమిత సమాచారం ఆధారంగా చుట్టూ ఉన్న ప్రతిదాన్ని నిర్ధారిస్తూ పోకూడదు. ఎందుకంటే మీకంతా తెలుసని అనుకున్నా కూడా మీరు సేకరించిన సమాచారం చాలా పరిమితమైంది. మీరు ఈ చెట్టును గమనిస్తే, ఒక పూర్తి సంవత్సరం గమనించిన, ఆకులు రాల్చి కొత్త ఆకులు చిగురించే ప్రక్రియ అంతటినీ గమనించినా, నేను చెప్తున్నాను, అయినప్పటికీ అసలు ఆ చెట్టేమిటో మీకు ఒక చిన్న శాతం కూడా తెలీదు. మీరు ఆ చెట్టు యొక్క బయోకెమికల్ ఆల్గారిథాన్ని అర్థం చేసుకోవాలంటే దాన్ని అవగాహన చేసుకోవడానికి ఎంత సమయం పడుతుందో మనకు తెలీదు. అయితే ఇది చాలా చాలా సంక్లిష్టమైన యంత్రాంగం ఆ చెట్టు కంటే. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక జీవితకాలం గడిపినా దీనిపై అటెన్షన్ పెడుతూ అయినప్పటికీ మీకు తెలిసింది చాలా కొంచెమే. కానీ మీరు మరింత చైతన్యవంతంగా అయ్యే కొద్దీ బయోకెమికల్ ఆల్గరిథాన్ని నిర్ధారించగలుగుతారు. అంటే మీ అనుభూతి స్వభావాన్ని మీరే నిర్ధారిస్తారు. కానీ ప్రశ్న ఏమిటంటే, మనం ఇలాంటి యంత్రాల్ని తయారు చేయగలమా? అవును, చేయగలం. మన కోసం లెక్కలు చేసే యంత్రాల్ని తయారు చేయగలిగినట్టే మన కోసం కథలు రాసే యంత్రాల్ని తయారు చేయొచ్చు. మన కోసం సంగీతం సృష్టించే యంత్రాల్ని కూడా తయారు చేయొచ్చు. అలాగే మనం ఇంట్యూషన్ కలిగిన యంత్రాలను తయారు చేయొచ్చు. కాబట్టి ఇది చాలా సమంజసమైన ప్రశ్న. ఇది మరింత లోతుగా చూడాల్సిన ప్రశ్న. కేవలం స్ఫురణ లేదా భావాల గురించి మాత్రమే మాట్లాడేదానికంటే దీన్ని ఒక జీవ ప్రక్రియ దృక్పథం నుంచి చూడాలి. ఎందుకంటే జీవ ప్రక్రియ ఎటువంటిదంటే సపరేషన్ అనేది లేదు. మేధస్సుకి, స్ఫురణకి, ఆలోచనకి, హృదయస్పందనకి, కాలేయం పనితీరుకి, మూత్రపిండం పనితీరుకి, ప్లీహం చేసే పనికి, మెదడు చేసే పనికి వీటి మధ్య డిఫరెన్షియేషన్ లేదు. అది ఒక అవిచ్ఛిన్నమైన ప్రక్రియ. దాన్ని ఆ విధంగా గ్రహించడం చాలా ముఖ్యం. అప్పుడే మీరు జీవం గురించి తెలుసుకుంటారు. అప్పుడే మీరు జీవితాన్ని పూర్తిగా అనుభూతి చెందుతారు. అప్పుడే జీవం గురించి చెప్పటానికి మాటలే లేకపోవడాన్ని గమనిస్తారు. <laughs> ఎందుకంటే పదమే లేదు.
The what is there?
ఇలాంటి అద్భుతాన్ని వర్ణించడానికి పదజాలం ఉందా అంటే అలాంటి పదమే లేదు. జీవాన్ని వర్ణించే పదం, జీవమంటే ఏమిటో, అది దేని గురించో చెప్పే పదం. ఎప్పుడైతే వర్ణించే పదమే లేదో దానికి కంక్లూజన్ లేదని. కంక్లూజన్ లేదంటే మరణం లేదు. ఇదే విముక్తి యొక్క మార్గం. నాకు తెలుసు, మీరు ఒక సింపుల్ ప్రశ్న అడిగారు, యంత్రాలు ఇలా మారగలవా లేదా అని. యంత్రాలు ప్రతిదాంట్లో మీలాగే కాగలవు. మీరు చేసేదంతా చెయ్యగలవు. బహుశా మీకంటే మెరుగ్గా చేయగలవు. తెలుసుగా, అవి మీకంటే మెరుగ్గా చేస్తున్నాయి. ఒకే ఒక్కటేమిటంటే అవి చైతన్యం కలిగి ఉండలేవు. సరే, కొందరు మేము యంత్రంలో చైతన్యాన్ని ఇముడుస్తామని అంటున్నారు. అది జరగదు. ఎందుకంటే అదే జీవం. మీరు చైతన్యం అని పిలిచేది జీవం యొక్క సారం. అది వర్ణించలేంది. అదేమిటో చెప్పడానికి మనకు పదం లేదు. ఆ వర్ణనాతీతమైన శక్తి, ఇదంతా సాధ్యం చేసే ఆ శక్తి, అది యంత్రంతో జరగదు. 100కి 100%.